ఇవాళ అంబేద్కర్ గారి విగ్రహం ఓపెనింగ్ రోజు రావడం ఎంతో సంతోషంగా ఉంది. ఇవాళ మన దేశం ఆయన చేసిన ఆ రోజు మన కాన్స్టిట్యూషన్ ఏది తయారు చేస్తారో ఇవాళ కూడా మన దేశం అదే కాన్స్టిట్యూషన్ ప్రకారం పనిచేసుకుంటూ ముందుకు పోతున్నాం. అలాగే ప్రతి ఒక్కరూ అదే కాన్స్టిట్యూషన్ బైబిల్ లాగాను లేకుంటే మన దేశాన్ని ముందుకు నడిపించే దాంట్లో మన కాన్స్టిట్యూషన్ ముందుకు తీసుకొని పోతుంది. అలాంటి కర్తక్రియ మన అంబేద్కర్ గారు, ఆయన విగ్రహం ఓపెనింగ్ రోజు రావడం ఎంతో సంతోషంగా ఉంది. అలాగే ఇవాళ ఎలక్షన్ కోడ్ ఉండడం వల్ల మీ అందరినీ డిసప్పాయింట్మెంట్ చేసి ఉండొచ్చు. మళ్ళీ మీ గ్రామానికి మళ్ళీ వస్తాము. వచ్చి మళ్ళీ మిమ్మల్ని అందరినీ కలుసుకొని ఒక మీటింగ్ పెట్టుకొని ప్రతి ఒక్క సమస్య గురించి మాట్లాడదామని మీ అందరికీ తెలుపుతూ, అలాగే ఇవాళ మీ రోడ్డు ముందు ఒక 25 కోట్లు శాంక్షన్ అయ్యింది. ఇంకా 75 కోట్లు శాంక్షన్ సెంట్రల్ గవర్నమెంట్ నుంచి రావాల్సి ఉంది. అది కూడా వచ్చే రోజుల్లో అది కూడా ఆంజనేయులు అన్న గారు కూడా దాని గురించి పర్సూ చేసి ఇవాళ మనం అన్ని కూడా దాన్ని తీసుకొని రావడానికి ప్రయత్నం చేస్తామని మీ అందరికీ తెలుపుతున్నాం. అలాగే ఈ గ్రామానికి ముందు రావాలంటే మీ పడవల్లో రావాల్సిన అవసరం ఉండేది. ఇవాళ ఆంజనేయులు గారి నాయకత్వంలో అప్పుడు ఈ రోడ్ వేసి ఇవాళ రోడ్లలో మీ ఊర్లకి రావడానికి పెద్ద పెద్ద బండ్లు కూడా పోవడానికి అదంతా కల్పించిన మన ఆంజనేయులు గారికి కృతజ్ఞతలు తెలుపుకుంటూ, అలాగే ఈ గ్రామానికి కావాల్సిన ఇంకా రోడ్డు కావాల్సినవి అన్నీ కూడా వచ్చే రోజుల్లో అది కూడా చేస్తామని మీ అందరికీ తెలుపుతూ, అలాగే ఇవాళ ఎలక్షన్ కోడ్ ఉంది కాబట్టి చాలా వరకు మాట్లాడకూడదు. వచ్చే రోజుల్లో మళ్ళీ మీ గ్రామానికి వచ్చి మళ్ళీ సమస్యల గురించి మాట్లాడదామని మీ అందరికీ తెలుపుతూ అందరికీ నమస్కారాలు, ధన్యవాదాలు.
Okay, thank you sir. Thank you. అలాగే.